Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ఇక చిలకలూరిపేటలో మర్రి రాజశేఖర్ విడదల రజిని మధ్య మాటల యుద్ధం మొదలైంది. ఒకరిపై ఒకరు విమర్శలు, ఆరోపణలతో మండిపడుతున్నారు. అంతా నువ్వే చేశావంటే నువ్వే చేశావంటూ ఒకరిపై ఒకరు దుమ్మెత్తి పోసుకుంటున్నారు. ఇంతకీ అక్కడ ఏం జరుగుతోంది? ఎవరి వల్ల ఎవరికి నష్టం జరిగింది?
పొమ్మనలేక పొగబెట్టారు. అందుకే పార్టీని వీడానంటున్నారు వైసీపీ మాజీ నేత మర్రి రాజశేఖర్. అయితే పార్టీలో ఏం తక్కువైందని వెళ్లిపోయారంటూ విడదల రజిని విమర్శిస్తున్నారు. విడదల రజిని కోసమే తన పలుకుబడి పరపతి తగ్గించారని ఆరోపిస్తున్నారు మర్రి రాజశేఖర్. పక్కా ప్రణాళికతోనే తనను అవమానాలకు గురి చేశారంటున్నారు. అటు పార్టీలో ఇటు నియోజకవర్గంలో తనకు పట్టు లేకుండా చేశారనేది మర్రి ఆరోపణ.
మేమేమన్నా అధికారంలోకి రావడం కోసం కష్టపడ్డాము, ఇక్కడ పార్టీ నిర్మాణం చేసుకున్నాము, అన్నీ చేశాం. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత అదే పార్టీ మా మీద దాడి చేయడం మొదలుపెట్టింది. ఎక్కడ రాజశేఖర్ అనేటువంటి వ్యక్తి ఫోన్ చేయడానికి వీల్లేదు, ఏ పోలీస్ స్టేషన్కి, ఏ ఎంఆర్ఓ తోటి మాట్లాడటానికి వీల్లేదు,
ఒకసారి ఆత్మ విమర్శ చేసుకోవాలంటూ కౌంటర్ ఇచ్చారు మాజీ మంత్రి విడదల రజిని. అధికారంలో ఉన్నప్పుడు కాదు, కష్టకాలంలో ఉన్నప్పుడు పనిచేసుంటే మర్రికి మరింత గౌరవం పెరిగేదన్నారు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్సీగా మరి రాజశేఖర్ గారు మరి శాసన మండలిలో గొంతెత్తి ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నించుంటే మరి రాజశేఖర్ గారి గౌరవం ఎంత పెరుగుండేది.
2024 ఎన్నికల సమయంలో ఎక్కడో పోటీ చేసిన వ్యక్తిని మళ్లీ చిలకలూరిపేటకు తీసుకురావడాన్ని మర్రి తప్పుపట్టారు. తానుండగా ఆమెను ఇన్ఛార్జిగా నియమించాల్సిన అవసరం ఏంటని ప్రశ్నించారు.
నన్ను వీకెండ్ చేయాలి. మళ్ళీ 2024లో ఎక్కడో తీసుకెళ్ళి పోటీ చేయించి ఓడిపోయిన వాళ్ళని తీసుకొచ్చి మళ్ళీ ఇక్కడే పెట్టి, అంటే నువ్వు వెళ్ళిపోవనే కదా.
పార్టీ లైన్ ప్రకారం నాయకుడి ఆదేశాలనే తాను పాటిస్తున్నానంటూ విడదల రజిని క్లారిటీ ఇచ్చారు.
పదే పదే రాజశేఖర్ గారు అంటున్నారు అన్ని వేలతో ఓడిపోయింది, ఇన్ని వేలతో ఓడిపోయింది, ఓడిపోయిందని. గెలుపోటముల గురించి మీరు మాట్లాడుతున్నారా రాజశేఖర్ గారు? చెప్పండి.
వెళ్లిపోయేవాళ్లు పోవచ్చు, తప్పులేదు. కానీ పార్టీని విమర్శించడం సరికాదని విడదల రజిని మండిపడుతోంది. అయితే తన రాజీనామాకు పార్టీ విధానాలతో పాటు విడదల రజిని కూడా కారణమంటూ బహిరంగంగానే చెప్తున్నారు మర్రి.